Hi, hello, welcome to our channel. So ఈరోజు టాపిక్ మనకి LPG నైన్టీన్ నైంటీలో LPG విధానాలు, వాటి ప్రభావాలు తెలంగాణలో ఎలాంటి సంక్షోభాలకు దారితీసిందనే టాపిక్ గురించి డిస్కషన్ చేస్తున్నాం. So L P G, L for liberalisation అంటే సరళీకరణాన్ని, పి ఫర్ ప్రైవేటైజేషన్ ప్రైవేటీకరణ, మరియు జీ ఫర్ గ్లోబలైజేషన్ ప్రపంచీకరణ అని చెప్పుకుంటున్నాం. సో సరళీకరణ సరళీకరణ అంటే సామాజిక ఆర్థిక రంగాలలో ప్రభుత్వం యొక్క పాత్రను తగ్గించి వివిధ దేశాల మధ్య వస్తువులు, సేవలు మరియు వ్యాపార వాణిజ్య విధానంలో ఉన్న ఆంక్షలను తొలగించి ప్రభుత్వం వాణిజ్య విధానాన్ని సరళీకరణ చేసి చేయడం జరిగింది. సో ఈ సరళీకరణ చేయడం వల్ల ఆటోమేటిక్గా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు దారితీయడం, సో దానివల్ల వ్యాపార అవకాశాలను నెలకొల్పడం, సో వ్యాపార అవకాశాలు నెలకొల్పడం వల్ల ఆటోమేటిక్గా వివిధ దేశాల మధ్య మరియు వస్తు సేవల మధ్య ఒక పోటీ వాతావరణం నెలకొల్పి దానివల్ల వస్తువులు అనేవి మార్కెట్లోకి ఎక్కువగా లభ్యమవడం జరిగింది. సో వస్తువులు మార్కెట్లో లభ్యత పెరగడం వల్ల ఆటోమేటిక్గా అది గ్రామీణ వాతావరణాన్ని వరకు కూడా తీసుకెళ్ళి పట్టణాలకు దగ్గరగా ఉన్న గ్రామాలు, గ్రామీణాభివృద్ధిలో మార్పులు మరియు పట్టణాలలో కూడా కొన్ని సమూలమైన మార్పులకు దారితీసింది. సో ఈ విధంగా మరి నైన్టీన్ నైంటీకి ముందు, నైన్టీన్ నైంటీ తర్వాత మనం భారతదేశాన్ని కానీ చూసినట్టయితే నైన్టీన్ నైంటీ తర్వాత LPG వ్యవస్థను ప్రవేశపెట్టిన తర్వాత భారతదేశంలో ఎన్నో అసమానతలకు దారితీసింది అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. మనం ఒక పక్క ఆకాశ హార్మాలను అంటే భవనాలను ఉన్నా కానీ దాన్ని ఆనుకొని మనకి మురికివాడలు మరి ఏర్పడడం జరిగిందనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి మరి సరళీకరణ అంటే సామాజిక ఆర్థిక రంగాలలో సామాజిక ఆర్థిక రంగాలలో ప్రభుత్వం యొక్క పాత్రని కుదించడం, తగ్గించడం లేదా కంప్లీట్గా తొలగించడం. సో ఈ విధంగా మనకి లిబరలైజేషన్ అండ్ సరళీకరణ, సరళతరం చేయడం, వాణిజ్య విధానాన్ని వివిధ దేశాల మధ్య సరళతరం చేయడం అంటే ఆంక్షలను తొలగించి ఆటోమేటిక్గా అవకాశాలను ఏర్పడడానికి సరళీకరణ చేయడం. సో ప్రైవేటీకరణ గురించి డిస్కషన్ చేసే ముందు మనకి చరిత్రలో పద్దెనిమిదవ శతాబ్దం రెండవ అర్ధభాగంలో బ్రిటన్లో ఈ పారిశ్రామిక వృద్ధి మొదలవుతుంది మనకి. సో పారిశ్రామిక బ్రిటన్లో ప్రారంభమైన ఈ పారిశ్రామిక విధానాలు ఏవైతే ఉంటాయో తర్వాత పెట్టుబడిదారు విధానాలు క్రమంగా ఏమవుతుందంటే పారిశ్రామిక పెట్టుబడిదారు విధానంగా మార్పు చెంది స్వేచ్ఛా వ్యాపార విధానానికి దారితీస్తుంది. మనకి స్వేచ్ఛా వ్యాపార విధానం అనేది మనకి ఈ స్వేచ్ఛ వ్యాపార విధానాన్ని పదిహేడు వందల డెబ్బై ఆరులో మనకి ఆడమ్ స్మిత్ ఆడమ్ స్మిత్ అనే ఒక ఆధునిక ఆర్థిక పితామహుడు ఆధునిక ఆర్థిక పితామహుడైన ఆడమ్ స్మిత్ ఈ స్వేచ్ఛ వ్యాపార విధానాన్ని ప్రతిపాదిస్తాడు. ఈయన ఈయన ఏమంటాడంటే ఆర్థిక కాల కార్యకలాపాలలో రాజ్యం యొక్క ప్రమేయం ఉండవలసిన అవసరం లేదని, అంతేవిధంగా స్వేచ్ఛ వ్యాపార విధానం వల్ల దేశాల మధ్య సంపద పెరుగుతుందని, మరియు ప్రతి మనిషి కూడా తన శక్తి మేర వరకు సంపాదించుకునే స్వేచ్ఛని కలిగి ఉంటాడని, సో ఈ స్వేచ్ఛ వ్యాపార విధానం అనేది ఎన్నో అవకాశాలకి అవకాశాల కల్పనలకు దారితీస్తుందని చెప్పేసి ఈయన స్వేచ్ఛ వ్యాపార విధానాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరంటే మనకి ఆధునిక ఆర్థిక పితామహుడైన ఆడమ్ స్మిత్ అనమాట. సో ఈ విధంగా మరి పారిశ్రామిక పెట్టుబడిదారి విధానం కాలక్రమంలో ఏమైందంటే ఆటోమేటిక్గా వృద్ధి చెంది కాలక్రమంలో ప్రైవేటీకరణగా, అంటే ప్రభుత్వం యొక్క పాత్రను తగ్గించి నష్టాలలో మరియు ఈ ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణగా మార్చడం జరిగిందనమాట. సో దీన్ని మనము భారతదేశంలో అన్వయించుకున్నట్టయితే నైన్టీన్ నైంటీ నాటికి భారతదేశంలో ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అప్పటికే నష్టాల ఊబిలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో ఈ ప్రభుత్వ రంగ సంస్థలు, నష్టాల్లో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలని వాటి షేర్ హోల్డర్స్ని ఆటోమేటిక్గా ప్రైవేటు వ్యక్తులకు వాటిని అమ్మివేయడం వల్ల ఆ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణకు దారితీయడం జరిగిందనమాట. ఓకే, సో ఈ విధంగా ఎన్నో సంస్థ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ చేయడం జరిగింది. సో ప్రస్తుత కాలంలో ఈ ప్రైవేటీకరణ అనే పదం మనం త్రిబుల్ పి వ్యవస్థగా మనం చెప్పుకుంటాము. అదే మనము పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా, ప్రభుత్వ ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యాలుగా మనము త్రిబుల్ పి త్రిబుల్ పి అంటాం. ప్రస్తుతం మనం హైదరాబాద్లో మెట్రో ట్రైన్ ఏదైతుందో అది త్రిబుల్ పి భాగస్వామ్యంతోనే నిర్మించడం జరిగింది. సో దీనివల్ల త్రిబుల్ పి వల్ల ప్రస్తుత కాలంలో దీని ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఎక్కువగా మనకి దీనివల్ల ఎక్కువగా ఉందని చెప్పేసి మనకి త్రిబుల్ పి ఎక్కువగా అనుసరిస్తున్న ఆధునిక దేశాలు ఏవైతే ఉన్నాయో, ప్రస్తుత దేశాలు ఏవైతే ఉన్నాయో, ఈవెన్ ఆ డెవలప్డ్ కంట్రీస్ అన్ని కూడా ఈ త్రిబుల్ పి భాగస్వామ్యం ద్వారానే ఎక్కువగా మౌలిక సదుపాయాల కల్పన చేయడం జరిగింది. సో మనకి ప్రైవేటీకరణ ఈ విధంగా మొదలైందనమాట. ఓకే, సో ప్రైవేటీకరణ ఆటోమేటిక్గా ఫస్ట్ మనకి అసలు ఎక్కడ బ్రిటన్లో స్టార్ట్ అయింది. బ్రిటన్ నుంచి ఆటోమేటిక్గా మనకి పారిశ్రామిక పెట్టుబడిదారు విధానాలు కాలక్రమంలో ఆటోమేటిక్గా ప్రైవేటీకరణకు దారితీసిందని మనం చెప్పుకున్నాం. సో నెక్స్ట్ ప్రపంచీకరణ అని చెప్పుకుంటాం. పర ప్రపంచీకరణ అంటే ప్రపంచంలోని వివిధ దేశాల మధ్య ఉన్న ఈ అనుసంధాన ప్రక్రియ అనుసంధాన ప్రక్రియ అనుసంధానం వివిధ దేశాలను అనుసంధానం చేయడం, ప్రపంచమే ఒక గ్రామంగా అంటే వివిధ దేశాల మధ్య అనుసంధాన ప్రక్రియని కొనసాగించడం అన్నమాట. ఓకే రైట్. సో వేగవంతమైన పరస్పర అనుసంధాన ప్రక్రియ, పరస్పర పరస్పర అనుసంధాన ప్రక్రియ ప్రపంచీకరణ. అంటే ప్రపంచీకరణ అనేది దేశాల వేగవంతమైన ఏకీకరణ. దీన్నే మనము ఏమంటామంటే ఏకీకరణ. ఓకే, ప్రపంచమే ఒక కుగ్రామంగా ఏకీకరణ చేయడం జరిగింది. దాన్నే మనము పరస్పర అనుసంధాన ప్రక్రియ అని కూడా మనం చెప్పుకుంటాం. పరస్పర అనుసంధాన ప్రక్రియ మరియు వివిధ దేశాల ప్రపంచీకరణ మొత్తాన్ని కూడా, అంటే ప్రపంచంలో ఉన్న వివిధ దేశాలన్నింటినీ కూడా ఏకీకరణ చేయడం అన్నమాట. ఏకీకరణ అంటే ఏకం చేయడం. ఓకే, సో ఈ విధంగా మనకి మరి చూసినట్టయితే మనకి LPG వ్యవస్థలో ఉన్న, LPG సిస్టంలో ఉన్న మనకి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్లో ఉన్న అంశాల గురించి, ఈ కాన్సెప్ట్స్ గురించి మనం డిస్కషన్ చేసినాం. సో మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మరి ఈ LPG వ్యవస్థ ప్రవేశపెట్టి భారతదేశం నైన్టీన్ నైంటీ వన్ నాటికి ప్రారంభమవుతుంది. తర్వాత మనకి నైన్టీన్ నైంటీ ఫైవ్ నాటికి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంది, ఆ ప్రభుత్వంలో అమలు చేసిన పథకాలు ఏంటివి, ఆ పథకాలు అమలు చేయడం వల్ల మరి తెలంగాణ ప్రాంతంలో ఎలాంటి సంక్షోభాలకు దారితీసిందనే అంశాన్ని మనం తర్వాత.